Hi, good afternoon everyone. ఇప్పుడే వచ్చానండి కాలేజ్ నుండి. అంటే టైం పాస్ అవ్వట్లేదు అని చెప్పేసి రీజాయిన్ అయ్యాను. అంటే జస్ట్ ఒక 2 క్లాసెస్, ఫుల్ డే ఏం కాదు, టైం పాస్ కోసం. అలా కాలేజ్ నుండి వెహికల్ మీద వస్తూ ఉంటే ఫ్రస్ట్రేషన్ అండి. ఎలాగైనా సరే అంటే ఆ ఫ్రస్ట్రేషన్, ఆ ఫీలింగ్స్ని ఎలాగైనా సరే మీతోని షేర్ చేసుకోవాలనిపించింది నాకు. అందుకే ఈ వీడియో తీస్తున్నా నేను. మామూలుగా అందరు అంటుంటారు పెద్దవాళ్ళు, అంటే మన లైఫ్లో ఏదైనా మంచి జరిగినా చెడు జరిగినా కూడా దానికి పూర్వజన్మ సుకృతం అని కానీ, పూర్వజన్మలో ఏ పాపం చేశామో అని కానీ, ఇలా అనుభవిస్తున్నామని కానీ, సంతోషానికి దుఃఖానికి కూడా దానికి రీజన్ చూపిస్తూ ఉంటారు. ఎస్ అండి, 100% కరెక్ట్ అది. నా లైఫ్లో కూడా నేను ఒక ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ ఉన్నా గత 25 సంవత్సరాల నుంచి కూడా. ఏంటంటే అది నాకు అనిపించింది, నా మనసుకు నాకు అనిపించింది ఏంటంటే, పోయిన జన్మలో ఎంతోమంది వ్యక్తుల్ని బాధ పెట్టానండి నేను. అది the true. వాళ్ళను చాలా రకాలుగా పీడించాను నేను వాళ్ళని. అసలు వాళ్ళందరూ తిరిగి ఈ జన్మలో నన్ను బాధ పెడుతున్నారు. ఎలా అంటారా, చెప్పమంటారా ఎలా అనేది? మేము ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకొని 25 ఇయర్స్ అవుతుంది. అంటే ఒక కింద పోర్షను కట్టి ఒక 10 ఇయర్స్ అయింది, ఒక 15 ఇయర్స్ అయింది పైన ఫస్ట్ ఫ్లోర్ వేసుకొని. ఈ 25 ఇయర్స్ నుంచి కూడా ఇప్పుడు ఈ ఇల్లు కట్టడానికి ఎవరెవరు అవసరం పడతారు మనకి? మేస్త్రి, కార్పెంటరు, మన కరెంట్ అతను, టైల్స్ వేసే అతను, చాలామంది. వీళ్ళందరితోని కూడా నేను 25 ఇయర్స్ నుంచి కూడా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా. ఇంకా అయిపోయింది, ఇంకా అయిపోయింది, ఈ వర్క్తో కంప్లీట్ అయింది అన్నట్టు కాకుండా కంటిన్యూగానండి, కంటిన్యూగా ఎవ్రీ మంత్, ఎవ్రీ 2 మంత్స్కి ఎవరితోనో ఒకళ్ళతో వర్క్ జరగడము, ఫ్రస్ట్రేషన్ అయిపోవటము, ఇంకా పోనీలేరా అయిపోయిందిరా బాబు ఇక చాలని అనుకునే టైంలో మా పాపకు జాబ్ రావటం చాలా సంతోషించదగ్గ విషయం. స్కూల్లోనే క్వార్టర్స్ ఇవ్వటం అది ఇంకా సంతోషించదగ్గ విషయం. సరే ఇచ్చారు కదా క్వార్టర్స్ అని చెప్పేసి హ్యాపీగా వెళ్ళి చూస్తే అందులో మేస్త్రి అవసరం, ప్లంబర్ అవసరం, కలర్స్ వేసే అతను అవసరం, ఎలక్ట్రీషియన్ అవసరము, కార్పెంటర్ అవసరం. ఏంటిది నాకు? పోనీ మన ఓన్ హౌజా కాదు, ఓ 5 ఇయర్స్ ఉంటాము, ఓ 4-5 ఇయర్స్ ఉంటాము. నాకు బాగా ఆలోచించానండి అసలు నేను.
ఏంటి దీనికి రీజన్ అని ఆలోచిస్తే అప్పుడు తెలిసింది ఏంటంటే, పూర్వజన్మలో ఈ వీళ్ళందరినీ కూడా నేను చాలా కష్టపెట్టానండి. మరి ఆ మాటలతో కష్టపెట్టానా, నా చేతులతో కష్టపెట్టానా, వాళ్ళని ఏం చేశానో తెలియదు. వాళ్ళందరూ కూడా నన్ను ఈ జన్మలో నా మీద పగ తీర్చుకుంటున్నారండి వాళ్ళందరూ కూడా. ఎంత ఫ్రస్ట్రేషన్ అంటే ఈరోజు ఉదయం నుంచి కూడా కాల్స్ పాపది క్వార్టర్ శుభ్రం చేయించడం కోసం, ఇంటి కోసం చేస్తూ ఉంటే ఏంటి ఇంత పాపమా, అసలు ఇంత అనుభవిస్తున్నానా వాళ్ళ వల్ల అని చెప్పేసి. ఎస్, ఇది మాత్రం నమ్మాల్సిన నిజమండి. ఇంకా ఒక ఫీలింగ్ కలుగుతోంది నాకు. ఏంటంటే నాకు కొంచెం అప్పు అంటే భయం అండి. అప్పు నేను కొద్దిగా చెయ్యను, ఉన్న దాంట్లోనే సర్దుకుపోవడం నాకు అలవాటు. కానీ పోయిన జన్మలో కావలసినంత అప్పు కావలసినంత మంది దగ్గర చేసిందండి. ఇది ట్రూ, వాస్తవం ఇది. ఎందుకనంటే ఈ విషయం చెప్తున్నానంటే, నేను 15 డేస్ 20 డేస్కి ఒకసారి కూడా నేను బట్టల షాప్కి వెళ్తుంటా. నేను అప్పు చేసి ఎగ్గొట్టిన వాళ్ళందరూ కూడా పూర్వజన్మలో వాళ్ళందరూ కూడా షాపు ఓనర్స్ అయి కూర్చున్నారండి. అక్కడ చక్కగా కూర్చొని ఉన్నారు. నేను వెళ్ళిపోయి అక్కడ 500 కొనాల్సిన డ్రెస్ని 1000 కొనడం, 1000 కొనాల్సిన డ్రెస్ని 2000 కొనడం, ఇలా కొని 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 వాళ్ళ రుణాన్నంతా ఈ జన్మలో తీర్చుకుంటున్నానండి నేను. అమ్మో, ఇంకా పాపాలు చేయకూడదండి. ఈ జన్మలో నేను చక్కగా ఇలాంటివి ఏమీ పాపాలు చేయకుండా అలర్ట్గా ఉందామని చూస్తున్నానండి. అంతేకాదండి, నేను మరు జన్మ ఒకవేళ ఉంటే గనక చక్కగా మా వారు ఒక బట్టల షాప్ ఓనర్ అయినా అయితే బాగుంటుంది, ఒక పెద్ద మేస్త్రి అయినా బాగానే ఉంటుంది, ఒక పెద్ద కాంట్రాక్టర్ అయినా బాగానే ఉంటుంది. వీళ్ళందరి మీద అప్పుడు నేను పగ తీర్చుకోవచ్చండి బాబు. అసలు ఎంత హారబుల్ అని అంటే మీరు నమ్మట్లేరు కదా, నిజమండి, నమ్మాలి. మనం చేసిన పాపము ఏందో చిరదుఃఖాలే బండి చక్రముల వలె వెన్నంటును అని ఓ మహాకవి చెప్పినట్టుగా అలా రోల్ అవుతూ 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 నా చుట్టే తిరుగుతూనే నేను ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూనే ఉన్నాను. అవును కదా, నేను ఇవన్నీ చెప్తూ ఉంటే మీకు కూడా అనిపిస్తోంది కదా, పూర్వజన్మలో పాపం చేసినట్టున్నాం అందుకే ఇగో ఇది జరుగుతోంది అని. ఏదో సంథింగ్ ఏదో జరుగుతూ ఉంటుంది, తెలుస్తూ ఉంటుంది. బట్ ఈ జన్మలో మాత్రం అన్ని పుణ్యాలే చేద్దాము. చక్కగా ఇలాంటి ప్రాబ్లమ్స్ మరుజన్మ అనేది ఉంటే, పునర్జన్మ మళ్ళీ వద్దు, కానీ ఒకవేళ ఉంటే మాత్రం ఇలాంటిది మళ్ళీ మనము ఫేస్ చేయకుండా ఉండాలని చెప్పి, ముఖ్యంగా నేను ఫేస్ చేయకుండా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుడిని నేను కోరుకుంటూ బాయ్ ఎవ్రీవన్, బాయ్.